Hi friends, welcome back to Sri Rathna channel. అందరూ ఎలా ఉన్నారండి? బాగున్నారు కదా? నెయ్యి వడియాలు పెడదామని వారం రోజుల నుంచి అనుకుంటే ఈ రోజు కుదిరిందండి. ఈరోజు ఎలాగైనా చాలా ఫాస్ట్గా అంటే పది గంటలకల్లా వడియాలు పెట్టేద్దామని ముందు వచ్చేసి వంట అంతా కంప్లీట్ చేసి ఇంక ఈ నెయ్యిల్లోన కొంచెం ధాన్యం ఉంటాయి, అవి ఏరు పెట్టుకోవాలి. ధాన్యము ఉండేటప్పుడు వడియాలు పెట్టేశామంటే కొంచెం నోటికి ధాన్యం తగిలినట్టు అనిపిస్తూ ఉంటుంది, కాస్త చిరాకుగా ఉంటుంది అనమాట. కంపల్సరీగా ధాన్యం తీయాలి, కొంచెం చాలా ఎక్కువగానే ఉంటాయండి నెయ్యిల్లోన. ఇవి మా చిన్నప్పుడు బారసాలు చేసేటప్పుడు అందరికీ పంచిపెడుతూ ఉంటారు. మా శ్రీకాకుళంకి స్పెషల్ అనమాట ఈ నెయ్యిలు. వీటితోని నెయ్యిలు వడియాలు చేసుకోవచ్చు, లేదంటే నెయ్యిలు బెల్లం వేసి ఉండలు కూడా చేసుకోవచ్చు. ఇంకా కాస్త ఉంచి పెట్టుకున్నాను అనమాట, బెల్లం ఉండలు కూడా చేసి పెడదాము అని చెప్పి. అన్ని రకాల వడియాలు పెట్టాను కదా, ఈ నెయ్యిలు వడియాలు పెట్టకపోతే ఎలా అని చెప్పేసి ఈరోజు అయితే నేను టమాటో నెయ్యిలు వడియాలు పెట్టాలని అనుకుంటున్నానండి. అయితే చాలా రకాల వడియాలు పెట్టుకుంటారు, కొంతమంది వామేస్తారు, కొంతమంది జీలకర్ర వేస్తారు, కొంతమంది కొత్తిమీర వేస్తారు. అలాగే ఎవరికి నచ్చినట్టు వాళ్ళు, లేదంటే ఏం లేకుండా ప్లెయిన్గా వడియాలు పెట్టుకుంటారు. కానీ కాస్త టమోటా వడియాలు పెట్టుకుందామని చెప్పేసి నేను ప్లాన్ చేసుకున్నాను. అందుకని ఈ టబ్బుడు వరకు నెయ్యిని ప్రిపేర్ చేసేసానండి. ధాన్యమంతా ఏరేసాను. కాస్త ఆ చాట్లో అడుగును కూడా కాస్త ధూళిలా ఉంటుంది, అందుకని కాస్త స్లోగా చూసుకోవాలి. ఒక గంట పట్టేసిందండి. ఇంకా అంతేనండి, అవి అయితే కంప్లీట్ చేస్తాను కదా. ఇప్పుడు వచ్చేసి చీమ మిరపకాయలు, ఇవి కూడా మా శ్రీకాకుళం స్పెషల్ అనమాట. కొన్ని పచ్చగుంటాయి, కొన్ని రెడ్గుంటాయి. విపరీతమైన ఘాటు అండి, చాలా ఘాటుగా ఉంటాయి. కాకపోతే కాస్త మనం మిక్సీ పట్టేటప్పుడు కూడా చాలా జాగ్రత్తగా వేయాలి. చాలా తక్కువ కారం వేస్తేనే చాలా ఘాటుగా అనిపిస్తూ ఉంటుంది. ఇవి వచ్చేసి మనము పాతి గ్రాములు, యాభై గ్రాములు అలా తెప్పించుకోవాలన్నమాట. వాటి నేను one spoon, one and half spoon వరకు ఈరోజు వేస్తాను. అయితే మిక్సీ పెట్టేశాను, ఎందుకంటే మిక్సీకి కూడా కొంచెం అవ్వాలి కదా, అందుకని ఒకేసారి మిక్సీ పెట్టేసి ఆ కొంచెం ఆ కారాన్ని పక్కన పెట్టి ఉంచుకుంటాను. ఇంకేమైనా వంటలు చేసుకోవచ్చు. నెక్స్ట్ వచ్చేసి సగ్గుబియ్యము. సగ్గుబియ్యం వచ్చేసి ఒక చిన్న గ్లాసుడు తీసుకున్నానండి. సగ్గుబియ్యాన్ని ఒక మూడు గ్లాసులు ఎసరు పెట్టేసి అందులో వేసేసి ఉడకబెట్టేసి పక్కన పెట్టుకోవడమే. ఇప్పుడైతే చీమమిరపకాయల కారం కూడా చేసేసాను. ఇంకా ఫ్యాన్ గాలికి ఏమైనా ఆ కారం ఇల్లంతా కూడా ఎగురుతుందేమో అని చెప్పేసి కాస్త బరువు పెట్టేశానండి. అయితే సగ్గుబియ్యాన్ని కూడా ఉడకబెట్టేసుకోవాలి. ఆ తర్వాత వచ్చేసి టమాటాలు ఒక ఐదు టమాటాల వరకు ముక్కలు చేసేసి మిక్సీ పట్టేసుకోవాలి. టమాటో నెయ్యిలు వడియాలని చెప్తున్నాను కదా, అందుకని కొంచెం టమాటాలు వేసుకోవాలన్నమాట. ఏం లేదండి, టమాటాలు వేస్తే కొంచెం డిఫరెంట్ టేస్ట్ అనిపిస్తుంది అనమాట.
అందుకనే టమాటాలు వేస్తున్నాను. మన ఇష్టమేనండి, ఒక్కొక్కరు ఒక్కోలా చేస్తూ ఉంటారు ఈ నెయ్యిల వడియాలు. అయితే వాము ఫ్లేవర్ కోసమని వాము వేస్తారు, జీలకర్ర ఫ్లేవర్ కోసం జీలకర్ర వేస్తూ ఉంటారు, అలాగే కొత్తిమీర ఫ్లేవర్ కోసం కొత్తిమీర వేస్తూ ఉంటారు. కానీ నువ్వులు, చీమ మిరపకాయల కారము ఇవన్నీ ఉండాలి. అయితే కొంతమంది అయితే చీమ మిరపకాయల బదులు పచ్చిమిరపకాయలు కూడా వేసుకోవచ్చండి. అయితే నేను గడ్డుప్పు వేస్తున్నాను కదా, గడ్డుప్పు కరగకుండా ఉంటుంది కదా అని చెప్పేసి టమాటాల్లోనే గడ్డుప్పు వేసేసి మిక్సీ పట్టేశాను. ఇగో ఇంకంతేనండి, సగ్గుబియ్యం కూడా ఉడకబెట్టేసి తెచ్చేసాను. ఈ విధంగా ఉండాలి. అయితే సగ్గుబియ్యాన్ని ముందుగా నానబెట్టేసి కూడా ఉడకబెట్టుకోవచ్చు. నేను చేస్తానో చేయనో, టైం సరిపోతుందో లేదో అని చెప్పేసి అప్పటికప్పుడు ప్లాన్ చేసుకున్నాను కాబట్టి నేను వెంటనే ఒక మూడు నాలుగు గ్లాసులు వాటర్ పోసేసి ఇంకా ఉడకబెట్టేసి పక్కన పెట్టేస్తున్నాను. ఇప్పుడు వచ్చేసి ఈ టబ్లోన ఈ నెయ్యిలన్నీ కడగాలి కాబట్టి మరో టబ్బులో వాటర్ తీసుకొని వెంటనే నెయ్యిలు వేసిన వెంటనే రెండు చేతులతో కలిపేసి వెంటనే తీసేయాలండి. అసలు నేను టమాటా నెయ్యిలు వడియాలు కాబట్టి మనకి టమాటా జ్యూస్ కూడా ఉంటుంది కాబట్టి ఇంకా ఫాస్ట్ చేయాలన్నమాట. నార్మల్గా నార్మల్ వడియాలు చేసిన కంటే ఇంకా ఫాస్ట్గా తీసేయాలి. అయితే ఇవి కడగాలి, ఎందుకంటే ధూళి ఏమైనా ఉంటుంది ఏమో అని చెప్పేసి అక్కడంతా కూడా దాన్ని అలా ప్రిపేర్ చేస్తారు ఏంటో మనకు తెలియదు కదా, అందుకనే చాలా ఫాస్ట్ ఫాస్ట్గా కడగడం అయితే కడిగేసి ఫాస్ట్ ఫాస్ట్గా తీసేయాలన్నమాట. తీసేసి బాగా పిండేసి ఇంకో దీంట్లో వేసుకోవాలి. టబ్బు నెయ్యిలు తీసుకుంటే కడిగిన తర్వాత ఈ బేషండి అయినాయండి. ఈ బేషండి కూడా వడియాలు పెడితే యాభై అయినాయి, కరెక్ట్గా యాభై అవుతాయి అన్నమాట. వడియాలు అయితే మాత్రం చాలా బాగా ఎండబెట్టుకోవాలి. టూ త్రీ డేస్ అయినా ఎండబెట్టుకున్న ప్రాబ్లం లేదు, ఎందుకంటే సంవత్సరం పాటు మనం నిల్వ ఉంచుకోవాలి కాబట్టి ఎటువంటి పచ్చి అనేది ఉండకూడదు. పెట్టేటప్పుడు కూడా చాలా థిక్నెస్ అనేది అంటే చాలా పల్చగా పెట్టాలండి. ఎంత పల్చగా పెడితే అంత బాగుంటాయి. అంటే వేగిన తర్వాత పచ్చి ముద్ద లోపల ఉండిపోవడం కానీ అలా ఏం ఉండకూడదనమాట. అందుకనే పలచగా ఒత్తుకోవాలి. సో ఇప్పుడైతే బేషన్లోంది మళ్ళీ టబ్లోకి నేను ట్రాన్స్ఫర్ చేస్తాను, ఎందుకంటే కలపడానికి కాస్త ఈజీగా ఉంటుందని. నెక్స్ట్ వచ్చేసి చీమమిరపకాయలు. ఈ కారం మాత్రము చాలా జాగ్రత్తగా చూసుకొని వేసుకోండి. ఫస్ట్ ఒక స్పూన్ వేయండి, చూసిన తర్వాత బాగానే ఉంటే ఓకే, లేదంటే ఇంకో హాఫ్ స్పూన్ వరకు వేసుకోండి. నేనైతే ఈరోజు వన్ అండ్ హాఫ్ స్పూన్ వరకు వేసాను, చాలా ఘాటు ఉంటుంది అనమాట. నెక్స్ట్ నువ్వులు వచ్చేసి ఒక హాఫ్ గ్లాస్ వరకు వేసాను, ఎందుకంటే నువ్వులైతే మాత్రం కాస్త నేను ఎక్కువే వాడుక వాడుతానండి, హెల్త్కి మంచిది కదా అని చెప్పేసి. నెక్స్ట్ వచ్చేసి సగ్గుబియ్యము. సగ్గుబియ్యం కూడా అది ఆల్రెడీ ఉడకబెట్టాం కదా, కాస్త చల్లారేసరికి ఇలా ముద్దలా అయింది. కాస్త విడదీసి కొంచెం మెత్తగా ఈ నువ్వుల్లో కలిపేసి వేసేసుకోవడమే. అంటే ఇప్పుడు టమాటా పేస్ట్ వేసిన తర్వాత నువ్వులు టమాటా పేస్టు ఆల్రెడీ గడ్డుప్పు వేసేసాము టమాటా పేస్ట్లో. సో ఇవన్నీ కూడా బాగా ఫస్ట్ ఈ సగ్గుబియ్యంతో మిక్స్ చేసేసి ఆ తర్వాత నేను లైట్గా ఇవంతా కూడా లైట్గా కలపాలండి, సాఫ్ట్గా కలపాలన్నమాట, హార్డ్గా కలపకూడదు. ఎందుకంటే నెయ్యిలు అనేవి ఆ నెయ్యిలు నెయ్యిలుగానే ఉంటే బాగుంటుంది. అందుకని చెప్పేసి ఫస్ట్ పై పైన ఈ టమాటా పేస్టు, సగ్గుబియ్యము, నువ్వులు కలిపేసి తర్వాత నెయ్యిలకు పట్టించాను. అంత సాఫ్ట్గా కలపాలన్నమాట. కలిపిన తర్వాత మరింకేంటండి, మొత్తం ఇంకా ఉండలుగా చుట్టేసుకొని ఇగో ఏదైనా ఒక చిన్న అంచున్న కప్పు తీసుకొని దానికి ఒక కవర్ చుట్టేసి ఇలా నేను వీడియోలో చూపించిన మాదిరి కవర్ని వెనక వైపు మడత పెట్టేసి పట్టుకొని ఒక కొంచెం గిన్నెతో నీళ్ళు తీసుకొని చెయ్యి తడి చేసుకోవాలి. నెక్స్ట్ ఈ కవర్ తడి చేసేయాలి. ఒక ముద్ద అనేది అంటే ఒక ఉండలా చుట్టేసి ఆ కప్పుకి ఎంత ఉండ అయితే సరిపోతుందో అంత ఉండ తీసుకొని పలచగా ఒత్తేయాలి. ఒత్తేసి ఇంకా తిరిగివేసి ఒక పేపర్ పైన ఎండబెట్టేసుకోవాలి. అంటే అదే కవర్ పైన ఎండబెట్టేసుకోవాలండి. ఎండబెట్టేసుకుంటే ఒక టూ త్రీ డేస్లో, అంటే టూ డే మంచి ఎండలు కదా, వన్ డేలో ఎండిపోతాయి. ఇంకా ఎండకపోతే మరుసటి రోజు ఒక గంట రెండు గంటల వరకు వేసుకోవచ్చు. అయితే నేను ఇవి పెట్టిన రోజు ఉదయం పది గంటలకే కంప్లీట్ చేసేసాను, కానీ మూడు గంటలకి కొంచెం మబ్బులా అయింది, గాలి వచ్చేసింది, ఏమో ఇంకా ధూళి అది ఎగిరిపోతుందేమో అని చెప్పేసి నేను ఇంట్లోకి తీసుకొచ్చేసాను. అందుకనే మరుసటి రోజు కూడా నేను మధ్యాహ్నం వరకు ఎండబెట్టానండి. సో ఆ విధంగా పల్చగా పెట్టుకుంటాము కప్పులో అయితే. లేదంటే ఏదైనా ఒక షేప్, అలాంటి షేప్స్ ఏం లేవు అంటే ఒక గాజు ఏదైనా తీసుకొని మన చేతిదైనా పర్వాలేదు, బాగా కడిగేసి తర్వాత ఇంకంతే ఒక కరెక్ట్ గాజుకి సరిపడా ఉండ తీసుకొని దీంట్లో ఒత్తేసి గాజుని తీసేయాలి, షేప్ వచ్చేస్తుంది. నేనైతే మాత్రం కొంచెం అది కప్పుతో వేసాను, కానీ మిగిలిన మాత్రం ఇక్కడికి వాటర్ తెచ్చుకొని వేసేసి అంటే ముద్ద చుట్టేసి ఇంక ఇక్కడే అలా పెట్టేసుకోవచ్చండి. అలా అయినా కూడా చేసుకోవచ్చు, అది ఎక్స్పీరియన్స్ బట్టి. కరెక్ట్ షేప్ అనమాట. ఒకే సైజులో ఉండలు తీసుకుంటే ఒకే సైజులో మనకి వడియాలు అనేవి వచ్చేస్తాయి. ఇగో ఇటువంటి పనులు చేసిన రోజు మాత్రం ఇలాంటివన్నీ అంటే ఇగో ఇక్కడ ధాన్యం అంతా ఏరాను కదా, చెత్త చెత్తగా ఉందని చెప్పేసి తుడిచేశాను. ముందే వడియాలు పెట్టేశానండి, ఎందుకంటే ఈ ఎండ మనకి చాలా ఇంపార్టెంట్ కదా వడియాల రోజు. అందుకని ముందు అక్కడ పెట్టేసి తర్వాత వచ్చి ఇంక ఇక్కడ ఊడుస్తున్నాను. ఇప్పుడు వడియాలు అయితే ఎండుతున్నాయి. కాస్త సాయంత్రం అయ్యేసరికి ఏమైనా అంటే ఉల్టాగా వేసేస్తే ఇంకా బాగా ఎండుతాయి అని చెప్పేసి నేను తిప్పేసాను వాటిని అన్నిటినీ కూడా ఉల్టా చేసేసాను. వెనక వైపు కూడా ఎండుతున్నాయి. ఇంకా బాగా ఎండిన తర్వాత డీప్ ఫ్రై చేసేసుకోవడమేనండి. ఈ ఒక్క రా అసలు చాలామంది ఏంటంటే ఇది కొత్తిమీర వడియాలని ఇలా రకరకాల వడియాలు పెట్టుకుంటారు. నేనైతే ఈరోజు టమాటో వడియాలు పెట్టాను. టమాటాలు వేస్తే కొంచెం డిఫరెంట్ టేస్ట్ వస్తుందని. ఇగో ఇంకా వడియాలు అయితే బాగా ఎండిపోయాయి కదా, డీప్ ఫ్రై చేసుకోవడం కోసం ఆయిల్ పెట్టేసి ఒక వడియం అయితే వేయించి చూపిద్దాం అనుకుంటున్నాను. బాగా వచ్చాయండి, కొంచెం సాఫ్ట్గా అనిపిస్తున్నాయి. నెక్స్ట్ కారం కూడా ఎక్కువగా లేదు.
ఇది ఘాటుగా అనిపించింది కారము. కాకపోతే ఇప్పుడు పచ్చివి తినేటప్పుడు వేయించిన తర్వాత అది మైనస్ అయిందనమాట కొంచెం. నెక్స్ట్ ఉప్పు వచ్చేసి చప్పగా వేసాను కాబట్టి ఇప్పుడు ఉప్పు సరిపోయింది. సో ఓకే ఫ్రెండ్స్, ఈ విధంగా నెయ్యిలు వడియాలు చేసుకొని టేస్ట్ చూడండి, ఎలా ఉన్నాయి అనేది కూడా కామెంట్ చేయండి. వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయడం, షేర్ చేయడం మర్చిపోవద్దు ఫ్రెండ్స్. మన ఛానల్ కనుక ఫస్ట్ టైం చూసినట్లయితే సబ్స్క్రైబ్ చేసేయండి. పక్కనే ఉన్న బెల్ సింబల్ని ప్రెస్ చేస్తే ఏ వీడియో చేసినా కూడా అది నోటిఫికేషన్ రూపంలో మీకు చేరుతూ ఉంటుంది. సో ఇంకొంచెం బెల్లం ఉండలు చేద్దామని చెప్పేసి నెయ్యిలు ఏరుతున్నాను. ఓకే ఫ్రెండ్స్, మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుస్తాను.